Welcome to Omega India T V news. మెదక్ జిల్లాలో రంగోలి హోలీ వేడుకలు మొదలయ్యాయి. రంగులను ఒకరికొకరు చల్లుకుంటూ హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు రంగులు చల్లుకుంటున్నారు. హోలీ సంబరాల్లో కాలనీ వాసులు పాల్గొన్నారు. హోలీ సంబరాల్లో మాజీ కౌన్సిలర్లు నర్మదా శ్రీధర్ యాదవ్, హరిత మిత్ర అవార్డు గ్రహీత తిమ్మన గారి అనిల్ కుమార్ హోలీ సంబరాల్లో పాల్గొన్నారు.
సిఎండి రాజ్ ప్రకాష్ గారు OMEGA INDIA TV చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. ఈ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.